అయితే మా పిల్లవాడి ఎడ్యుకేషన్ కోసము రీసెర్చ్ చేయడం మొదలుపెట్టాను when he was in 10th class and city topper, 97.5%.
oh, A School అండి?
ఇంటర్నేషనల్ స్కూల్ అని షేక్పేట్లో ఉంటుంది.
ఇంటి పేరే ఇంటర్నేషనల్ స్కూల్,
పేరే ఇంటర్నేషనల్ స్కూలు, ICSE school.
Kakarla Subbarao అది.
Exactly, Kakarla Subbarao, Kakarla Subbarao.
Yes, Kakarla Subbarao.
నేను డెలిబరేట్గా ఈ 10th వరకు వాళ్ళకి స్కూలింగ్లో కొన్ని ఇంపార్టెంట్ క్వాలిటీస్ డెవలప్ కావాలి, not just subject.
Yeah,
సబ్జెక్ట్తో పాటు స్కూలింగ్ వెళ్ళడం వల్ల అడ్వాంటేజెస్ ఏంటి, సో సోషల్ స్కిల్స్ కానీ లాంగ్వేజ్ స్కిల్స్ కానీ ఇవన్నీ డెవలప్ అవ్వాలి. సో అందుకోసం నేను 10th class వరకు వాడిని ఫౌండేషన్ వీటితో డిస్టర్బ్ చేయకుండా.
మీరేం ఫౌండేషన్ ಇಲ್ಲ మీ బాబు?
ఫౌండేషన్ ఇవ్వలేదు.
సేమ్ మా బాబు కూడా 10th class వరకు భారతీయ విద్యాభవన్లో సిబిఎస్ఈ ఆడుతూ పాడుతూ ఎన్సిసిఎస్ చదువుకున్నాడు. Same thing, 10th class.
Exactly, correct. So మన థింకింగ్ యాజ్ అలైన్.
ఇంటర్మీడియట్ మాత్రం ఫిడ్జులు వేశారు.
Okay, so.